హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మైసూర్ పాక్ అయితే చేసుకోబోతున్నాం. అది కూడా రాఖీ పౌర్ణమి స్పెషల్ అనమాట. అన్నయ్యకి కానీ తమ్ముడికి కానీ స్వీట్ అనేది తయారు చేసి స్పెషల్గా అక్క కానీ చెల్లి కానీ ఇవ్వాలని చాలామంది అనుకుంటారు కదా. అలా ఈ రాఖీ పౌర్ణమికి అది కూడా మనమైతే మైసూర్ పాక్ అయితే తయారు చేసుకోబోతున్నాం. చాలా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మైసూర్ పాక్ కూడా ఇప్పుడు మనం తయారు చేసేది శనగపిండి లేకుండా తయారు చేసుకోబోతున్నాం. అది కూడా సాఫ్ట్గా చాలామంది ఇష్టపడతారు మైసూర్ పాక్ అనేది. అలా ఇప్పుడు మనం చాలా సింపుల్ వేలో
చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంత సాఫ్ట్గా, ఎంత బాగా రెడీ అయిందో. ఇప్పుడు మీరు కూడా ఇలా తయారు చేసుకోవాలంటే మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం కూడా ప్రాసెస్ చూసేసి ట్రై చేయండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఈ మైసూర్ పాక్ నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా ఏంటో చూసేద్దాం. రెండు స్పూన్లు నెయ్యి తీసుకోవాలి. ఇక్కడ మనమైతే మైసూర్ పాక్ తయారు చేసుకోవటానికి మనం శనగపిండి వాడకుండా ఇక్కడ పుట్నాల పిండి అయితే వాడుతున్నాం. దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక కప్ అయితే తీసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత జల్లించుకోవాలన్నమాట. మైదా పిండి కూడా ఒక స్పూన్ అయితే ఇక్కడ తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే బాగా వేయించుకోవాలన్నమాట. ఇలా కలర్ వచ్చిన తర్వాత వేరే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే పాన్లోకి ఇప్పుడు కప్పున్నర అయితే పంచదార వేసేసుకొని అరకప్పు వాటర్ పోసుకొని ఈ పంచదార అంతా కూడా బాగా కరిగేటట్టు కరగబెట్టుకోవాలి. ఈ లోపు మనం నెయ్యి అయితే ఒక కప్పు తీసుకోవాలి. అరకప్పు దీంట్లోకి ఆయిల్ కూడా తీసుకొని వేరే ఒక గిన్నెలో పోసుకొని ఫస్ట్ ఆయిల్ ని వేడి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి పంచదార అయితే కరిగిపోయి ఇలా కొంచెం తీగ పాకం అంటే పట్టుకుంటే అంటుకునేటట్టు రావాలన్నమాట. అప్పుడు దీంట్లోకి ఈ పిండిని వేసేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు కుకింగ్ సోడా అనేది దీంట్లో ఒక పావు స్పూన్ వేసేసుకొని బాగా కలిసేటట్టు ఒక రెండు మూడు నిమిషాలు అయితే కలుపుకోవాలి. అలా కలుపుతూ ఉంటేనే బాగా చిక్కబడిపోవాలన్నమాట. అలా చిక్కబడిపోయిన తర్వాత ఇందాక నెయ్యి అది కూడా మనం ఆయిల్ అనేది వేడి చేసుకున్నాము కదా, అది పొయ్యి మీదే ఉంచుకొని ఆ వేడి మీద ఉన్నప్పుడే గెంటతో ఇలా పిండిలో పోసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనం నెయ్యి కానీ అలా ఆయిల్ కానీ తీసుకునేది మొత్తం కూడా అయిపోయేంత వరకు అలా గెంటెతో కొంచెం కొంచెంగా పోసుకుంటూ అలా కలుపుతూ ఉన్నామంటే ఇలా పొంగుతూ బబుల్స్ బబుల్స్ గా ఇలా వస్తుంది. అప్పుడు సాఫ్ట్ గా వస్తుంది. ఫైనల్ గా నెయ్యి ఆయిల్ అంతా అయిపోయిన తర్వాత ఇలా తిప్పుకుంటూ ఉంటే ఆ ప్యాన్ అనేది అంటుకోకుండా అలా దగ్గరకు వచ్చిన తర్వాత వెంటనే ఇలా గిన్నెలోకి వేసుకోవాలి. గిన్నె కూడా ఇరుకుగా ఉన్న గిన్నె చూసుకొని ఇలా వేసుకోవాలి. గిన్నెకు కూడా కొంచెం నెయ్యి రాసుకోవాలి అడుగున. అప్పుడే మనం కట్ చేసుకునేటప్పుడైనా సరే అది పొంగటానికైనా సరే ఇలా ఇరుకుగా ఉంటేనే బాగుంటది. ఇలా వేడి మీదే కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. మొత్తం కూడా కట్ చేసిన తర్వాత దీన్ని పూర్తిగా ఆరనివ్వాలి. చల్లగా అయిపోయేంత వరకు ఆరనిచ్చిన తర్వాత అప్పుడు ఇవి బిల్లలుగా లెగిసి వచ్చేస్తాయి. ఆ వేడి మీద తీసేసామంటే తుల్లు తుల్లు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. చూసారు కదా, చాలా సింపుల్ గా మనకి మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయింది. ఎంతో బాగుంది కదా చూడటానికి కూడా. అలా తుంపుతుంటే చూడండి ఎలా గుల్లగుల్లగా ఎంత బాగా రెడీ అయిపోయిందో మనకి.
ఈ రాఖీ పౌర్ణమికి మీ అన్నయ్య కానీ తమ్ముడికి కానీ స్పెషల్గా ఇలా స్వీట్ అనేది తయారు చేసి పెట్టండి.
అలానే మీ ఫ్రెండ్స్కి కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ రాఖీ పౌర్ణమికి చాలా స్పెషల్గా తయారు చేసుకుంటారు, చాలా సింపుల్గా.